శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో వరల్డ్ టూ-వీలర్ మెకానిక్ డే సందర్భంగా నియోజకవర్గ పరిధిలోని బైక్ మెకానిక్లందరూ హెల్మెట్ ధరించి పాత బస్టాండ్ నుండి మెయిన్ రోడ్ మీదుగా బెల్లుపడ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. తమ దగ్గర బైక్ రిపేర్ చేసుకునే వినియోగదారులందరూ ఎల్లప్పుడూ సురక్షితంగా ఉండాలని, బైక్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వారి యొక్క కుటుంబ సభ్యుల క్షేమం గురించి ఆలోచించాలి అని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు రఘుపత్రుని రాజేష్ కుమార్, రవి నాయక్ పట్నాయక్, నవీన్ పట్నాయక్లు మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన పెంచేందుకు తాము ఈ ర్యాలీ చేపట్టామని తెలిపారు.
వరల్డ్ మెకానిక్ యూనియన్ అయ్యింది. దీన్ని బట్టి అవగాహన, హెల్మెట్ అవగాహన చేస్తున్నాము. ప్రజల్ని కాపాడాలి. కస్టమర్లు ప్రతి బండి ఎక్కిన వాళ్ళు హెల్మెట్ వాడాలి.
ఈరోజు వరల్డ్ టూ-వీలర్ మెకానిక్ డే శుభ సందర్భంగా ఈ హెల్మెట్ ర్యాలీ అనేది చేయడం జరిగింది. నియోజకవర్గ పరిధిలో ఇచ్చాపురం నియోజకవర్గ మెకానిక్లు అందరూ కూడా ఈరోజు ఇచ్చాపురం నుండి ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క మెకానిక్ ఇంకా విత్ కస్టమర్లు అందరూ కూడా హెల్మెట్ ధరించి 10 మందికి ప్రాణాలు కాపాడండి అని చెప్పి మెసేజ్ ఇవ్వడానికే ఈ ర్యాలీ జరుపుతున్నాం.
ఈరోజు వరల్డ్ మెకానిక్ డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా టూ వీలర్ మెకానిక్ సోదరులందరం కలిసి పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ ఇచ్చాపురం నియోజకవర్గ మెకానిక్స్ అందరి తరఫున హెల్మెట్ ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క కస్టమర్ కూడా హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకుంటారని ఈ ర్యాలీ ద్వారా ముఖ్య ఉద్దేశం తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క మా కస్టమర్లు వాళ్ళ వల్లే మేము బతుకుతున్నాం కాబట్టి మేము చేసే ర్యాలీ వల్ల వాళ్ళు కూడా హెల్మెట్ ధరించి వాళ్ళు వెళ్ళే గమ్యస్థానానికి క్షేమంగా చేరుకుంటారని ఈ ర్యాలీ తరఫున ముఖ్య ఉద్దేశంగా తెలియజేస్తున్నాం.